ఆ రాత్రి మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు నా స్క్రీన్ మళ్ళీ స్వయంగా వెలిగింది. ఈసారి నేను భయపడలేదు. అర్జున్ నా కెమెరా ఆన్ చేశాడు. నేను నీ కోసం వచ్చాను అన్నాడు. ఆమె మళ్ళీ కనిపించింది వెనకాల. కానీ ఈసారి ఆమె నవ్వుతుంది. తల తిప్పింది, వెళ్ళిపోయింది. నా స్పీకర్ నుంచి చివరిగా ఒక వాక్యం వినపడింది. అది నేనేం కావాలనుకోలేదు, నాకు శాంతి కావాలి. ఆమె ఫోటో మాయమైంది. ఫోన్ రీసెట్ అయింది. ఈసారి I live here too dot J P G file కనపడలేదు. అర్జున్ సెలవు తీసుకొని ఆ ఇంటిని వదిలేశాడు. నా కెమెరా మళ్ళీ అప్పటి నుంచి స్వయంగా ఆన్ కాలేదు. నోట్స్ ఫైళ్ళు ఖాళీ. ఆ సమయంలో గడియారం చూసి అర్జున్ నవ్వాడు. మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు. కథ ముగిసింది. కానీ గడియారం ఒక్క నిమిషం ముందుకెళ్ళినప్పుడే ఆమె వెళ్ళిపోయింది.